ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒంటిపై పెట్రోల్ పోసిన కార్యకర్త, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఒక్క నియోజకవర్గంలో రెండు వర్గాలతో కాంగ్రెస్ రాజకీయాలు కాకరేపుతున్నాయి. ఇతర పార్టీల నుంచి కార్యకర్తలు చేర్చుకోవడంలో ఇరు వర్గాల పార్టీలు ఆ, పోటీ పడడం రచ్చకెక్కింది. నియోజకవర్గం గత కొన్ని రోజులుగా ఎమ్మెల్యేలు వర్సెస్ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. ఇతర పార్టీల నుంచి చేరికలు ఆపాలంటూ చిన్నారెడ్డి వర్గ నేతలు ఏకంగా ఆత్మహత్యానికి ప్రయత్నించిన ఘటన ఉమ్మడి జిల్లాలో సంచలనంగా మారింది. వనపర్తి నియోజకవర్గంలో గత కొంతకాలంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి మధ్య వర్గ విభేదాలు కొనసాగుతున్నాయి. కొన్నాళ్లు అంతర్గతంగా సాగిన ఇంటి పోరు ఇటీవల చేరికలకు పార్టీ అధిష్టానం పచ్చజెండా ఊపడంతో రచ్చకెక్కాయి. ఈ సందర్భంగా నేతలు పోటాపోటీగా ఇతర పార్టీ నాయకులను కాంగ్రెస్లో చేర్చుకోవడం పార్టీలో చిచ్చురేపింది. వాస్తవానికి ఇద్దరి మధ్య పుర పచ్చలకు వనపర్తి ఎమ్మెల్యే టికెట్ కారణంగా మొదట చిన్నారెడ్డి వనపర్తి కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించి చివరి నిమిషంలో మేఘారెడ్డికి మార్చారు. అసెంబ్లీ ఎన్నికలు అంతా సైలెంట్గా ఉన్నప్పటికీ అనంతరం పరిణామాలు నియోజకవర్గంలో ఇద్దరు రెండు వర్గాలుగా విడిపోయారు. ఎమ్మెల్యే ప్రణాళికల సంఘ ఉపాధ్యక్షుడు నియోజకవర్గంలో మరొకరు ఒకరికొకరు సమాచారం లేకుండా చేరికలు చేపట్టడం తాజా వివాదానికి అగ్గిరాజేసింది. ఇటీవల చేరికల సందర్భంగా ఇద్దరు నేతల మధ్య సైలెంట్ వారును బహిర్గతం చేసింది. నియోజకవర్గంలో తాడిపత్రి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తల చేరిక కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్లో వివాదంగా మారింది. అదే ప్రాంతానికి చెందిన చిన్నారెడ్డి వర్గం నేతలు తెలియకుండా ఎలా పార్టీలోకి ఆహ్వానిస్తారని వివాదం మొదలైంది. ఎమ్మెల్యే మేఘారెడ్డిని కలిసి చేరికల అంశంపై తెలుసుకోవాలని డిసైడ్ అయ్యారు. పదేళ్ల అధికారంలో ఉందని తమను కేసులు పెట్టి వేధించిన వారిని పార్టీలో చేర్చుకోవద్దని ఎమ్మెల్యే మేఘారెడ్డితో మాట్లాడుతుండగా ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో చిన్నారెడ్డి వర్గానికి చెందిన గోపాలపేట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు గణేష్ గౌడ్ ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి ఆత్మహత్యం చేశాడు. అయితే మిగిలిన వార్డు వారు అడ్డుకొని క్రమంలో ఎమ్మెల్యే మేఘారెడ్డి కూడా పెట్రోల్ పడింది. దీంతో అక్కడే ఉన్న మిగిలిన కార్యకర్తలు, గన్మెన్లు గణేష్ను గౌడ్ను పక్కకు తీసుకెళ్లి పోలీసులు అప్పజెప్పారు.